సద్గురువు మాత్రమే మనల్ని శ్రీకృష్ణుడితో పరిచయం చేయగలడు, మనల్ని శ్రీకృష్ణ ధామానికి చేర్చగలడు. ఆ సద్గురువు శ్రీకృష్ణ భక్తి భావనతో ఉండి ఉండాలి. ఆ గురువు శ్రీకృష్ణ భక్తి రస భావనలో నిష్ణాతుడై ఉండి ఉండాలి. అటువంటి సద్గురువు మాత్రమే మనల్ని శ్రీకృష్ణ పరమాత్మ వద్దకు చేర్చగలడు. ఈ విషయం భగవద్గీతలో స్పష్టంగా చెప్పబడింది. ఉత్తమ గురువైనటువంటి పూజ్య శ్రీ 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 ఆచంట యోగాచార్య ఫణీంద్రబాబు గారు నాకు గురువుగా లభించడం నా అదృష్టం. భగవద్గీత సారాంశాన్ని వివరిస్తూ అందులో చెప్పబడిన విధంగా శ్రీకృష్ణ ధ్యాన దర్శన సాధన చేయిస్తూ శ్రీకృష్ణ పరమాత్మను చేరే మార్గం చూపించారు మాకు. అందుకు నేను ధన్యుడనయ్యాను. మీ శిష్యులందరూ ధన్యులయ్యారు.